ఒక అందమైన ఇండిపెండెంట్ హౌస్ 20 లక్షలకే మనం ఈ ప్రాపర్టీ సేల్కి రావడం అయితే జరిగిందండి. హాయ్ అండి, నా పేరు అయితే nazeer, SB associate and RB properties నుంచి మీకు ప్రాపర్టీస్ అందిస్తున్నాను. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫేస్బుక్ అండ్ ఇన్స్టాగ్రామ్ చూసినట్లయితే ఫాలో అవ్వండి. అట్లాగే మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో అయితే తెలియజేయండి. ప్రాపర్టీ నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. ఇప్పుడు మనం చూడబోతున్న ఇండిపెండెంట్ హౌస్ వచ్చేసేసరికి పెద్దపులిపాక ఏరియాలో వచ్చిన ఒక ఇండిపెండెంట్ హౌస్ అండి. ఈ ప్రాపర్టీ వచ్చేసరికి మనకి కరెక్ట్గా ఒక 50 గజాలు అయితే కన్స్ట్రక్షన్ చేయడం అయితే జరిగింది. మీరు ఇంటి ముందు రోడ్డు అయితే చూసుకోవచ్చు. 21 అడుగు వెడల్పు గలగ రోడ్డు అయితే ఉంది. మనకి ఈ ప్రాపర్టీ కొలతలు చూసుకున్నట్లయితే 13 వెడల్పు 36 లోతు అయితే ఉంటుందండి. మనకి ఈ హౌస్ స్ట్రక్చర్ కనుక చూసుకున్నట్లయితే మనకి స్టార్టింగ్ వచ్చేసరికి చాలా అందంగా ఒక టేక్ డోర్ ఇవ్వడం అయితే జరిగింది. మంచి డిజైన్ కూడా చేశారు. అండ్ ఇది ఉత్తరం వైపు సందండి. అటు ఒక వాష్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసరికి మనకి ఎదురు ఖాళీ ప్లేస్ అయితే ఇచ్చారు కొంచెం వాడుకోవడానికి. అండ్ ఉత్తరం గుమ్మం కూడా ఇవ్వడం జరిగింది. ఇది ఉత్తరం సందులో ఉన్న వాష్ ఏరియా అండి. ఇండియన్ స్టైల్ వాష్ ఏరియా అయితే ఇవ్వడం జరిగింది. ఈ ఇల్లు మనకు ఒక పోర్షన్ టైప్ అయితే ఉంటుందండి. 50 గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారు. 13 వెడల్పు 36 లోతు అనమాట. ఎంట్రన్స్ రాగానే మనకి కిచెన్ వస్తుందండి. తర్వాత వచ్చేసరికి హాల్, ఆ తర్వాత వచ్చేసరికి ఒక బెడ్రూమ్ అయితే ఉంది. ఒక చిన్న ఫ్యామిలీకి అయితే పర్ఫెక్ట్ ఇండిపెండెంట్ హౌస్ అండి. బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. లోన్ పెట్టి మీరు ఈ ప్రాపర్టీని పర్చేజ్ అయితే చేయొచ్చు. యనమలకుదురు శ్రీనగర్ కాలనీలో అయితే ఈ ప్రాపర్టీ సేల్కి రావడం అయితే జరిగింది. తూర్పు ఫేస్ ఇండిపెండెంట్ హౌస్ అండి. 20 లక్షల రూపాయలకైతే రావడం అయితే జరిగింది. మంచి కండిషన్లో కొత్త ఇల్లు అండి ఇది. ఎవరైతే ఒక 20 లక్షల బడ్జెట్లో, తక్కువ బడ్జెట్లో లోన్ మీద ఒక ఇండిపెండెంట్ హౌస్ కొనాలనుకుంటారో అలాంటి వాళ్ళైతే ఒకసారి అయితే గమనించగలరు. ఈ ప్రాపర్టీ కనుక మీరు విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్పై కనబడుతున్న నెంబర్కి ఐడి నెంబర్ కనుక తెలియజేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే ఈ ప్రాపర్టీ విజిటింగ్ మరియు వివరాలు అయితే తెలియజేస్తారండి. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీస్ కోసం మీరు కనుక చూడాలనుకుంటే మన ఛానల్ అయితే ఫాలో అవ్వండి. అట్లాగే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మీకు అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో అయితే తెలియజేయండి. ఇన్ఫర్మేటివ్ ఉంటే షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ ప్రాపర్టీ వచ్చేసేసరికి 50 గజాల్లో తూర్పు ఫేస్లో కట్టిన ఇండిపెండెంట్ హౌస్ అండి. ప్రపోజల్ రేట్ 20 లక్షలు, స్లైట్ నెగోషియబుల్ అయితే ఉంది. కూర్చొని అయితే మాట్లాడుకోవచ్చు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ తెలియజేయగలరు. Thank you అండి. Thank you for watching SB associate Nazeer.